కాసేపట్లోనే వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు సీఎం జగన్. ఉన్న పథకాల్ని కొనసాగిస్తూ నిధులను పెంచే విధంగా మేనిఫెస్టోను రూపకల్పన చేసినట్టుగా తెలుస్తోంది. అయితే భారీ హామీలు కాకుండా చేసేదే చెప్తాము అనేలా మేనిఫెస్టోని రూపొందించినట్టుగా తెలుస్తోంది. జగన్ కూడా బహిరంగ సభల్లో ప్రసంగిస్తూ ఇదే విషయాన్ని పదే పదే చెప్పారు. తాము చేసేది మాత్రమే చెబుతాము, చెప్పినది చేసి తీరుతామంటూ ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
చేయలేని ఏ వాగ్దానాలు మేనిఫెస్టోలో మీ బిడ్డ పెట్టడు. నా రాష్ట్ర ప్రజల్ని, నన్ను నమ్ముకున్న ప్రజల్ని ఎన్నటికీ కూడా మీ బిడ్డ మోసం చేయడు. బాబు మాదిరిగా రోల్ గోల్డ్ దుకాణం తెరవడు, దాన్ని బంగారం అని చెప్పి నమ్మించే కార్యక్రమం మీ బిడ్డ చేయడు. చంద్రబాబు పెట్టే వాగ్దానాల వేలంలో చంద్రబాబు పెట్టే వాగ్దానాల వేలంలో మీ బిడ్డ పాల్గొనడు. జగన్కు పేదలపై ఉన్న ప్రేమ ఈ దేశ రాజకీయ చరిత్రలో మరే నాయకుడుకు లేదు, ఉండదు. ఇది నిజం, ఇది మాత్రమే నిజము అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తెరగండి. అందుకే చెప్తా ఉన్నాను, అందుకే చెప్తా ఉన్నాను, జగన్ చేయలేని ఏ స్కీమును చంద్రబాబు కాదు కదా, ఆయన జేజమ్మ కూడా చేయలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.